టైంకి నేను చూసుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే కొత్తగా రెంట్కి తెచ్చిన కారును కూడా షెడ్కి పంపించేది జాగ్రత్తగా. ఏం జరిగిందంటే, నేను రెంట్కి ఒక కారు తీసుకొచ్చాను కదా, ఆ కారు తీసుకొచ్చినప్పుడు మా సార్ ఏమన్నాడంటే మొత్తం చెక్ చేసుకుని రా అని చెప్పాడు నాకు. నేనేం చెక్ చేశాను, బాడీ అంతా ఎక్కడైనా స్క్రాచ్లు ఏమైనా ఉన్నాయా ఏంటని చెక్ చేసుకున్నాను. ఆబ్వియస్లీ అలాగే ఉంటాయి కదా, నేను టైర్లు రెంట్కి ఇచ్చిన కారుకి టైర్లు అన్ని సీల్ టైర్లు ఉంటాయి కదా అనుకుని టైర్లు చెక్ చేసుకోలేదు. ఇంటికి వచ్చాక చూస్తే బ్యాక్ సైడ్ టైర్ ఏదో పొలంలోని వరి కోసిన తర్వాత ఎండాకాలం పగిలిపోతుంది చూడు పొలం, అలా మొత్తం పగిలిపోయింది. అది కనుక నేను చూసుకోకుండా కనుక ఫాస్ట్ గా వెళ్తే కనుక మొత్తం యాక్సిడెంట్ అయితే నాతో పాటు ఒక 2-3 కార్లను జాగ్రత్తగా షెడ్కి తీసుకొచ్చేది. అంత అలాగ అవుతుంది యాక్సిడెంట్, ఎందుకంటే మినిమం 110 120లో వెళ్తాం కదా, సో దానివల్ల ప్రాబ్లం అవును. నేను ముందుగానే చూసుకున్నాను, చూసుకోవడం వల్ల చాలా రిస్క్ తప్పింది నాకు. అది మా సార్ అయితే వీడియో తీసి మెసేజ్ పెడితే ఫోన్ చేసి ఇలా నేను ఒక లొకేషన్ పెడతాను, ఆ లొకేషన్ కాడికి వెళ్ళి అక్కడికి వెళ్ళాక చెక్ చేంజ్ చేసుకో. అక్కడికి వెళ్ళాక వాళ్ళు 4 టైర్లు మార్చుకున్నారు, అందులో ఒక టైర్ బాగానే ఉంది మార్చను అంటే లేదు లేదు మార్చేయండి బాగాలేదు నేను చెక్ చేశాను అని చెప్తేనే చెక్ చేసి మార్చేశాడు. ఒక్కొక్క టైర్ 40 డిన్నర్లు అయింది. మొత్తం 4 టైర్లు అమౌంట్ అంతా కారు ఓనర్ పే చేసుకున్నాడు. మొత్తం 160 డిన్నర్లు అయింది. ప్లస్ ఆయిల్ చేంజ్ కోసం ఒక 20 డిన్నర్లు అయ్యింది. 180 డిన్నర్లు అంటే ఇండియన్ రూపీస్ లో 52,600 చిల్లర అయ్యింది. ఓకే గైస్, ఈ వీడియో కింద నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.